హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చూడబోయేటువంటి టాపిక్ ఏంటి అని అంటే how to create Salesforce account. Salesforce అకౌంట్ని క్రియేట్ చేయడం ఎలా. సో సేల్స్ ఫోర్స్ అకౌంట్ని క్రియేట్ చేయడం ఎలా అని తెలుసుకునే ముందు మనం అసలు ఎందుకు క్రియేట్ చేయాలి, దా అకౌంట్ని మనం ఎందుకు క్రియేట్ చేయాలో ఫస్ట్ చూద్దాం. సో ఇప్పుడు మనం రెగ్యులర్గా మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేటువంటివి చేస్తూ ఉంటాం. ఇప్పుడు సపోజు మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ సపోజు ఆన్లైన్లో ఉందనుకోండి, మన అకౌంట్లో ఉందనుకోండి, దాన్ని ఆ క్యాష్ని వేరే వాళ్ళకి పంపించాలి, వేరే వాళ్ళకి అమౌంట్ని పంపించాలి. వేరే వాళ్ళు పంపించిన అమౌంట్ని మనం రిసీవ్ చేసుకోవాలి. అంటే ఇది ఎప్పుడు పాసిబుల్ అవుతుంది? మనకంటూ ఒక బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పుడు మాత్రమే మనకి ఇది పాసిబుల్ అనేటువంటిది అవుతుంది. ఇప్పుడు సపోజు మనకి ఎస్బీఐలో, అంటే ఏదైనా బ్యాంక్ కావచ్చండి, సో ఎస్బీఐయే కావచ్చు లేదా హెచ్డిఎఫ్సిఏ కావచ్చు, హెచ్డిఎఫ్సి లేదా ఐసిఐసిఐ, ఏదైనా ఒక బ్యాంక్ అకౌంటు ఐసిఐసిఐ కావచ్చు. అంటే మనం క్యాష్ని పంపించాలన్నా లేదా వేరే వాళ్ళ నుంచి రిసీవ్ చేసుకోవాలన్నా ఏదైనా ఒక బ్యాంకులో, అంటే ఇవే కాదండి, ఇంకా చాలా బ్యాంక్స్ ఉన్నాయి, దాంట్లో మనం తప్పకుండా ఏంటి ఒక అకౌంట్ అనేటువంటిది కలిగి ఉండాలి. ఆ అకౌంట్ కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనం ఏం చేయగలం, మన దగ్గర ఉన్నటువంటి క్యాష్ని, మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని వేరే వాళ్ళకి సెండ్ చేయగలం, రైట్? వేరే వాళ్ళకి పంపించగలం. ఈ వేరే వాళ్ళు పంపించినటువంటి క్యాష్ని మనం రిసీవ్ చేసుకోగలం. ఇది ఎప్పుడు పాసిబుల్ అవుతుంది? మనకంటూ ఒక అకౌంట్, ఏదైనా ఒక బ్యాంకులో అకౌంట్ కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేటివి, ఈ టాస్క్స్ అన్ని జరగడం అనేటువంటిది పాసిబుల్ అవుతుంది. ఇంకేం చేస్తాం మనం ఆ దీని ద్వారా, ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా రీఛార్జులు చేస్తాం, అండ్ కరెంట్ బిల్ పే చేస్తాం, వాటర్ బిల్ పే చేస్తాం. ఇలా మనం ఇంకా చాలా వర్క్స్ దీని ద్వారా, బైక్ సంబంధించినటువంటి ఇన్సూరెన్స్లు చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎలా పాసిబుల్ అవుతుంది? మనకంటూ ఈ టాస్క్స్ అన్నీ చేయడం కూడా మనకంటూ ఒక బ్యాంకు అకౌంట్ ఉన్నప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది, రైట్? సేమ్ అలాగే మనం ఏం చేస్తాము అని అంటే సేల్స్ ఫోర్స్లో మనం సేల్స్ ఫోర్స్లో మనం ఏం చేస్తామనంటే దాంట్లో యాప్ క్రియేట్ చేస్తాం. యాప్ క్రియేట్ చేస్తూ ఉంటాం. అంటే చాలా టాస్క్ చేస్తామండి. ఇది నేను ఒక కొన్ని చెప్తున్నాను. యాప్ క్రియేట్ చేస్తాం, ట్యాబ్ క్రియేట్ చేస్తాం, ఆబ్జెక్ట్స్ క్రియేట్ చేస్తాం, ఆబ్జెక్ట్స్ క్రియేట్ చేస్తాం. అండ్ అదేవిధంగా ఫీల్డ్స్ క్రియేట్ చేస్తాం, ఫీల్డ్స్ క్రియేట్ చేస్తాం, రికార్డ్స్ క్రియేట్ చేస్తాం. అండ్ ఆటోమేషన్ టూల్స్ ఉపయోగించి ఆటోమేషన్ వర్క్స్ అనేటువంటివి చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ టాస్క్ సేల్స్ ఫోర్స్లో మనం ఇవన్నీ టాస్క్స్ చేయాలి అంటే కూడా, సేల్స్ ఫోర్స్లో మనం ఇవన్నీ టాస్క్స్ చేయాలంటే కూడా మనకి కూడా ఒక అకౌంట్ అనేటువంటిది అవసరం. ఇక్కడ సేమ్ అమౌంట్ని ఎలాగైతే ఇతరులకు పంపించి పంపించాలి, లేదా పంపించినటువంటి అమౌంట్ని రిసీవ్ చేసుకోవాలి, లేదా రీఛార్జీలు చేయాలి, కరెంట్ బిల్, వాటర్ బిల్ ఏది పే చేయాలి, ఇవన్నీ టాస్క్స్ చేయాలంటే బ్యాంక్ అకౌంట్ ఎలా ఉండాలో సేమ్ అలాగే మనకి కూడా సేల్స్ ఫోర్స్లో వివిధ రకాలైనటువంటి పనులను చేయడానికి మనకి కూడా ఒక అకౌంట్ అనేటువంటిది కలిగి ఉండాలి. సో మనకంటూ ఒక అకౌంట్ కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఈ టాస్క్స్ అన్నీ చేయడం పాసిబుల్ అవుతుంది. సో ఎందుకు క్రియేట్ చేయాలో అర్థమైంది అని అనుకుంటున్నాను. అంటే మనం కొన్ని యాక్షన్స్ పర్ఫామ్ చేయాలి అని అంటే కంపల్సరీ మనకంటూ ఒక అకౌంట్ కలిగి ఉండాలి. సో మరి అది ఎలా క్రియేట్ చేయాలి అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. సో అది ఎలా క్రియేట్ చేయాలి అని అంటే మనకి సేల్స్ ఫోర్స్లో అకౌంట్ని క్రియేట్ చేయడానికి మనకి రెండు వర్షన్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే developer dot Salesforce dot com. ఏంటి developer dot Salesforce dot com నుంచి మనం ఈ సేల్స్ ఫోర్స్ అకౌంట్ని క్రియేట్ చేయొచ్చు. సో అదేవిధంగా W W dot Salesforce dot com ఏంటి, మనం టూ వేస్లో మనం మన సేల్స్ ఫోర్స్ అకౌంట్ని క్రియేట్ చేయవచ్చు. అయితే ఇక్కడ ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇది ప్రాక్టీస్ పర్పస్లో ఇది సపోజ్ ఈ సేల్స్ ఫోర్స్ డాట్ కామ్ నుంచి కనుక మనం ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకున్నాము అని అనుకోండి, ఇది థర్టీ డేస్లో థర్టీ డేస్లో ఏమవుతుంది అని అంటే ఎక్స్పైర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే తర్వాత మనీ పే చేస్తేనే మీకు వివిధ యాక్షన్స్ చేయడానికి మేము అలౌ చేస్తాం అని ఇక్కడ మనకి చూపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే లర్నర్ స్టేజ్లో ఉన్నాం, మనం లర్నింగ్ స్టేజ్లో ఉన్నాం. ఇది ఈ సేల్స్ ఫోర్స్ డాట్ కామ్లో ఎవరు క్రియేట్ చేసుకుంటారంటే బిజినెస్ పర్సన్స్, రైట్? ఎవరైతే కంపెనీలు ఉంటారో ఆ ప్రొడక్షన్స్ పర్సన్స్ వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ బిజినెస్ పర్సన్స్ ఇక్కడ అకౌంట్ అనేటువంటిది క్రియేట్ చేసుకుంటారు. కానీ మనం లర్నింగ్ స్టేజ్లో ఉన్నాం, రైట్? కాబట్టి మనం ఎక్కడ క్రియేట్ చేసుకుంటే బెటర్ అంటే ఈ developer dot salesforce dot కామ్లో మనం అకౌంట్ క్రియేట్ చేసుకుంటే బెటర్ అండి. ఇది ఫ్రీ వర్షన్. సింపుల్గా చెప్పాలి అనుకుంటే ఇది ఫ్రీ వర్షన్ అనుకోవచ్చు. ఫ్రీ వర్షన్ మనకి కావాలి ప్రాక్టీస్ చేయడానికి అని అనుకుంటే మనం ఎక్కడ క్రియేట్ చేసుకోవాలి అకౌంట్ని? Developer dot salesforce dot కామ్లో create చేసుకోవాలి. మనం ఒకవేళ బిజినెస్ పర్స్ బిజినెస్ పర్పస్లో అకౌంట్ని క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నట్లయితే అప్పుడు ఎక్కడ క్రియేట్ చేసుకోవాలి? డబ్ల్యూడబ్ల్యూ డాట్ సేల్స్ ఫోర్స్ డాట్ కామ్లో మనం అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. మరి ఆ అకౌంట్ని క్రియేట్ చేసుకోవడం ఎలా అనేటువంటిది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇప్పుడు మనం అకౌంట్ని ఫ్రీ వర్షన్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ ఫస్ట్ ఆప్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సపోజ్ చూడండి, ఇక్కడ చూపెడతాను. డబ్ల్యూ సో ఇక్కడ ట్రై ఫర్ ఫ్రీ అని ఉంది. సో ఇక్కడ నుంచి కనుక మనం అకౌంట్ని క్రియేట్ చేసుకుంటే చూడండి, start your free thirty day trial. So ఇది ఒక థర్టీ డేస్ వరకు మాత్రమే మనకి ఫ్రీ వర్షన్లో అలౌ చేస్తుంది. కాబట్టి ఇక్కడ క్రియేట్ చేయకుండా మనం ఎక్కడ క్రియేట్ చేయాలి? Developer dot salesforce dot కామ్లో మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఫ్రీ వర్షన్ కావాలంటే ఇక్కడ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడనైతే ఒక థర్టీ డేస్ వరకు మాత్రమే మనకి అలౌ ఉంటుంది. సో ఈ ఫ్రీ వర్షన్లో మనం ఏంటి ఇప్పుడు ఎలా వెళ్తున్నాం? ఇది developer dot salesforce dot కామ్లో మనం అకౌంట్ అనేటువంటిది క్రియేట్ చేస్తున్నాం. ఎక్కడ? ఇక్కడ. సో ఇప్పుడు అది ఎలా అనేటువంటిది చూద్దాం. ఇది ఫ్రీ వర్షన్, ఇది ఇది కూడా free version, but thirty days వరకే ఉంటుంది. సో ఇక్కడ మనం ఇప్పుడు క్రియేట్ చేద్దాం. సో ఇలా developer dot salesforce dot com ఏంటి developer dot salesforce dot com అని ఎంటర్ చేయగానే మనకి ఇలా వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ గెట్ ఏ డెవలపర్ ఎడిషన్ అని మనకి కనబడుతుంది. దీని మీద మనం క్లిక్ చేయాలి.
క్లిక్ చేయగానే ఇక్కడ మన డీటెయిల్స్ని ఎంటర్ చేయమని అడుగుతుంది. సో ఇక్కడ నేను డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నానండి. నేను ఒక పేరు తీసుకుంటున్నాను. First name Varun and last name ఏదైనా ఒక పేరు కుమార్, వరుణ్ కుమార్ అనే పేరు తీసుకున్నాను. సో జాబ్ టైటిల్, సో కంపెనీలో పనిచేస్తున్నప్పుడు మనకి ఒక జాబ్ టైటిల్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ మనం ఏదైనా మనం ఎంటర్ చేయొచ్చండి. ఇప్పుడు సపోజ్ మనం అడ్మినిస్ట్రేటరా, డెవలపరా, లేకపోతే లర్నరా. ఇప్పుడు ప్రజెంట్ మనం ఏంటంటే మన జాబ్ టైటిల్ ఏంటి అని అంటే నేను ఇక్కడ స్టూడెంట్ అని ఎంటర్ చేస్తున్నాను. అంటే మీరు ఏదైనా ఎంటర్ చేయొచ్చు, అడ్మినిస్ట్రేటర్, డెవలపర్, లర్నర్ అని. నేను ఇక్కడ జాబ్ టైటిల్ వచ్చేసరికి స్టూడెంట్ అని ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ వర్క్ ఈమెయిల్, సో ఈమెయిల్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదా. సో దాంట్లో మనకి జీమెయిల్ ఉంటుంది, హాట్మెయిల్ ఉంటుంది, ఇంకా చాలా మెయిల్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే వర్క్ అవుతున్నటువంటి ఈమెయిల్ను మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే దానికి ఒక వెరిఫికేషన్ మెయిల్ అనేటువంటిది వెళ్తుంది. కాబట్టి మనకి వర్క్ అవుతున్నటువంటి ఈమెయిల్ను మాత్రమే మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ ఒక జీమెయిల్ అకౌంట్ ఇస్తున్నాను, సేల్స్ ఫోర్స్. నేను ఒక వర్క్ అవుతున్నటువంటి జీమెయిల్ని నేను ఇస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక మెయిల్ని నేను ఇక్కడ ఎంటర్ చేశాను. Next company. So ఇక్కడ మనం ఏదైనా కంపెనీలో కనుక మనం వర్క్ చేస్తున్నట్లయితే ఆ కంపెనీని అనేటువంటిది మనం ఎంటర్ చేయొచ్చు. బట్ ప్రజెంట్ అయితే ఎక్కడ వర్క్ చేయట్లేదు అని అనుకుంటే నేను సెల్ఫ్ అని ఇస్తున్నాను. లేదా మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నట్లయితే కంపెనీ నేమ్ ఇవ్వండి. ఇక్కడ కంట్రీని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. సో మనది ఇండియా కాబట్టి ఆల్రెడీ ఇండియా అనేటువంటిది సెలెక్ట్ చేయబడి ఉంది. దీన్ని యాజ్ it ఈస్గా అలాగే ఉంచాం. తర్వాత మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఏం చేయాలి, అగ్రి చేయాల్సి ఉంటుంది. సో దీని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఇక్కడ I'm not a robot దగ్గర మనం రోబోట్ కాదని వెరిఫై చేయాల్సి ఉంటుంది. తర్వాత కిందకి వచ్చి సైన్ మీ అప్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో సైన్ మీ అప్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి, almost there, check your email. ఈ ఈమెయిల్ ఏది అడిగింది, మనం ఏ ఈమెయిల్ని అయితే ఏ ఈమెయిల్ని అయితే మనం అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఇచ్చామో సో ఆ అకౌంట్కి మెయిల్ వెళ్తుందన్నమాట. సో నేను ఆల్రెడీ ఇవి క్లోజ్ చేద్దాం కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి. సో నేను ఆల్రెడీ ఇక్కడ నేను లాగిన్ అయి ఉన్నానండి. సో దీంట్లో మెయిల్ వచ్చిందేమో చూద్దాం. చూడండి, మనకి ఒక మెయిల్ అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. సో నేను దీని మీద క్లిక్ చేసి ఓపెన్ చేశాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం లాగిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ నుండి కూడా ఇక్కడ లాగిన్ అవ్వచ్చండి. To easily login later save this U R L. ఇక్కడ నుంచి కూడా లాగిన్ అవ్వచ్చు. ఇంకా మనం login dot salesforce dot com నుండి కూడా మనం యూజర్ నేమ్, ఇది యూజర్ నేమ్ అండి. సో నేను అక్కడ ఈమెయిల్ ఏమి ఇచ్చాను, salesforce C R M double one double two at the rate Gmail dot com అని నేను ఇచ్చాను. సో నేను ఇచ్చినటువంటి ఈమెయిల్కి తదనుగుణంగా ఇది ఏం చేసింది, ఇది ఒక యూజర్ నేమ్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది. Here is the user name for your developer edition. మనం ఎప్పుడైతే మనం సేల్స్ ఫోర్స్లోకి లాగిన్ అవ్వాలి అనుకుంటామో ఈ ఈ యూజర్ నేమ్ని మనం సేవ్ చేసుకోవాలండి. సో ఈ యూజర్ నేమ్ అనేటువంటిది అఫీషియల్గా మనం సేల్స్ ఫోర్స్ నుంచి మనకంటూ ఒక యూజర్ నేమ్ రావడం జరిగింది, రైట్. ఇది లాగిన్ యూఆర్ఎల్. ఇదేమో అంటే ఎలా ఇప్పుడు దాంట్లో లాగిన్ అవ్వాలి అని అనుకుంటే ఎలా లాగిన్ అవ్వాలి, సపోజ్ చూడండి వేరే జాబ్లో ఓపెన్ చేస్తే సో ఇలా లాగిన్ అవ్వడానికి చూపెడుతుంది అన్నమాట. సో దానికి సంబంధించినటువంటి యూఆర్ఎల్ ఇక్కడ ఫస్ట్ రావడం జరిగింది. ఈ సెకండ్దేమో యూజర్ నేమ్ అండి, ఇది యూజర్ నేమ్. సో ఈ యూజర్ నేమ్ ద్వారానే మనం లాగిన్ అనేటువంటిది అవ్వాల్సి ఉంటుంది. సో దానికంటే ముందు ఇక్కడ చూడండి మనకు హైలైట్ చేయబడింది ఏమని, రీసెట్ పాస్వర్డ్. ఇంతవరకు మనం పాస్వర్డ్ సెట్ చేసుకున్నామా? మనం లాగిన్ అయ్యేటప్పుడు ఇప్పుడు సపోజ్ దీన్ని క్లోజ్ చేశాను, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. మనకు లాగిన్ అయ్యేటప్పుడు ఏమడుగుతుంది, యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అడుగుతుంది, రైట్. లాగిన్ అవ్వాలి అనుకుంటే యూజర్ నేమ్ ఉండాలి, పాస్వర్డ్ ఉండాలి. మరి ఇక్కడ ఏంటి, మనకి యూజర్ నేమ్ అనేటువంటిది రావడం జరిగింది. ఇది యూజర్ నేమ్. సో ఇది లాగిన్ యూఆర్ఎల్, ఇది యూజర్ నేమ్. మరి పాస్వర్డ్ మనం సెట్ చేసామా? సెట్ చేయలేదు. సో ఇప్పుడు మనం సెట్ చేయాల్సి ఉంటుంది. సో రీసెట్ పాస్వర్డ్ దాని మీద క్లిక్ చేస్తే రీసెట్ పాస్వర్డ్ అని అడిగింది. దీని మీద మళ్ళీ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పాస్వర్డ్ మీరు క్రియేట్ చేయండి అని మనకి ఇక్కడ మనకి రావడం జరుగుతూ ఉంటుంది. ఏంటి, ఎంటర్ ఏ న్యూ పాస్వర్డ్. ఇదేంటి, user name salesforce C R M double one double two eight zero three at the rate agent force dot com. Make sure to include at least. ఏంటంట, మనం అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు అంటే మనం పాస్వర్డ్ క్రియేట్ చేసేటప్పుడు ఒక eight characters, one letter, one number ఉంటే పాస్వర్డ్ అనేటువంటిది స్ట్రాంగ్గా ఉంటుంది అని మనకి సజెస్ట్ చేస్తూ ఉందండి. సో నేను ఇక్కడ ఏం చేస్తాను అంటే నేను ఒక పాస్వర్డ్ నేను ఇచ్చుకుంటున్నాను. ఏంటి, ఏదైనా ఒక పాస్వర్డ్ వరుణ్. చూడండి, నేను నా ఏం చేశానంటే పాస్వర్డ్ మనకి సెక్యూరిటీ రీజన్ వల్ల కనిపించట్లేదు. సో ఇక్కడ నేను ఒక పాస్వర్డ్ అనేటువంటిది నేను ఎంటర్ చేశాను. సో దాంట్లో ఏం చేశాను, నేను క్యారెక్టర్స్ ఉండేలా చూసుకున్నాను, లెటర్ వన్ లెటర్ ఉండేలా చూసుకున్నాను, వన్ నెంబర్ ఉండేలా చూసుకున్నాను. మీరు ఏదైనా పాస్వర్డ్ పెట్టుకోండి. ఇక్కడ గుడ్ అనేటువంటిది రావడం జరిగింది. నేను మళ్ళీ ఏం చేస్తున్నాను, కన్ఫామ్, ఆ పాస్వర్డ్ని కన్ఫామ్ చేస్తున్నాను. అండ్ సెక్యూరిటీ క్వశ్చన్, ఏదైనా ఒక సెక్యూరిటీ క్వశ్చన్ ఇక్కడ అడుగుతా ఉంది. ఆ సెక్యూరిటీ క్వశ్చన్ ఏంటి అనేటువంటిది మనం చూద్దాం. In what city was your first job అని అడుగుతుంది. నేను ఏదైనా హైదరాబాద్, నా ఫస్ట్ జాబ్ హైదరాబాద్ అని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏం చేశాను, రీసెట్ పాస్వర్డ్లో ఒక న్యూ పాస్వర్డ్ నేను ఎంటర్ చేశాను. దాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటి, తమ్ కంపల్సరీ క్యారెక్టర్స్, లెటర్స్, నెంబర్స్ ఉండేలా చూసుకోవాలి. అప్పుడు చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే మనకి ఏమైంది, మనకి ఒక పేజ్ ఓపెన్ జరిగిందండి. ఇదే అండి, ఇక్కడ ఇది సేల్స్ ఫోర్స్కు సంబంధించినటువంటి యూజర్ ఇంటర్ఫేస్, సేల్స్ ఫోర్స్కు సంబంధించినటువంటి డాష్ బోర్డ్ అనుకోవచ్చు. ఇక్కడ మనం సేల్స్ ఫోర్స్లో చేయాల్సినటువంటి వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ చేస్తామండి. అంటే యాప్స్ క్రియేట్ చేయడం, ట్యాబ్స్ క్రియేట్ చేయడం, అండ్ చాలా వర్క్స్ ఉంటాయి, చాలా చాలా వర్క్స్ ఉంటాయి. మన వర్క్ అంతా చేయడానికి ఇప్పుడు మనకి ఒక సేల్స్ ఫోర్స్కు సంబంధించినటువంటి ఇది ఫ్రీ వర్షన్ అండి. ఫ్రీ వర్షన్ అనేటువంటిది మనకి రెడీ అవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి మనం ఏం చేస్తాం, మన వర్క్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటాం. సో ఇది యూజర్ ఇంటర్ఫేస్. ఇప్పుడు మనం ఏం చూసాం, రెండు రకాలుగా అకౌంట్స్ అనేటువంటివి క్రియేట్ చేసుకోవచ్చు. ఏంటి, developer dot salesforce dot com నుంచి ఇక్కడ చేసామండి. ఇక్కడ అకౌంట్ అనేటువంటిది మీరు కూడా ఇక్కడే క్రియేట్ చేసుకోండి. లెర్నింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే ఇక్కడ క్రియేట్ చేసుకోండి. ఇక్కడ క్రియేట్ చేసుకుంటే ఇది పెయిడ్ వర్షన్ కాబట్టి కొన్ని రోజుల్లో అమౌంట్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇది కాకుండా ఇది ఇక్కడికి వెళ్ళండి. ఇప్పుడు సపోజు మనం ఏంటి, ఇప్పుడు మనం చేసిన దాన్ని ఒకసారి రీకాల్ చేసుకుందాం. ఫస్ట్ ఏం చేశాను, developer dot salesforce dot com అని ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఏమడిగింది, ఫస్ట్ నేమ్, ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అడిగింది, వాటిని ఎంటర్ చేశాను. అండ్ జాబ్ టైటిల్ అడిగింది, ఈమెయిల్ అడిగింది, అండ్ కంపెనీ నేమ్ అడిగింది, కంట్రీ అడిగింది. అండ్ మనకి అక్కడ ఏదైతే చెక్ బాక్స్ ఉందో టర్మ్స్ అండ్ కండిషన్స్ని అగ్రి చేయమని అడిగింది, I'm not a robot అని చెక్ చేయమని అడిగింది. తర్వాత మనం ఇక్కడ ఏ ఈమెయిల్ అయితే ఇచ్చామో ఈ ఈమెయిల్కి ఏంటి ఒక మెయిల్ అనేటువంటిది వెళ్ళడం జరిగింది. సో ఆ మెయిల్లో ఏమేమి ఉన్నాయి, మెయిల్లో ఏమేమి ఉన్నాయి, ఒకటి మనకి రీసెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది, రీసెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది. అండ్ లాగిన్ యూఆర్ఎల్ అంటే ఎలా ఎక్కడి నుంచి లాగిన్ అవ్వాలో ఒక యూఆర్ఎల్ రావడం జరిగింది. అండ్ మనకి యూజర్ నేమ్ అనేటువంటిది రావడం జరిగింది, రైట్, యూజర్ నేమ్. సో ఈ యూజర్ నేమ్ తోటే మనం ఫర్దర్గా అప్కమింగ్ డేస్లో లాగిన్ అవుతూ ఉంటామండి. ఈ రీసెట్ పాస్వర్డ్లో కూడా క్లిక్ చేసినప్పుడు దాంట్లో ఆ పాస్వర్డ్ని ఎలా సెట్ చేసుకోవాలో కూడా మనకి క్లియర్గా స్టెప్ బై స్టెప్ అక్కడ మనకు చూపించడం జరిగింది, క్రియేట్ చేసుకున్నాం. సో ఇప్పుడు తర్వాత మనం ఒకవేళ లాగిన్ అవ్వాలనుకుంటే ఏం చేస్తాం, login login dot Salesforce చూడండి, లాగిన్ డాట్ సేల్స్ ఫోర్స్ అని ఎంటర్ చేస్తాం. చేయగానే ఇక్కడ ఏంటి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అడుగుతుంది. సో యూజర్ నేమ్ ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి యూజర్ నేమ్ అండి. సో ఇక్కడ ఉంది కదా, ఇదేం లాగిన్ యూఆర్ఎల్, కిందిది ఇది యూజర్ నేమ్. ఈ యూజర్ నేమ్ని నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసి పాస్వర్డ్ రీసెట్ చేసుకున్నాం కదా, ఆ పాస్వర్డ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి ఏంటి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఏంటి మనం సేల్స్ ఫోర్స్కి ఇక్కడ మళ్ళీ సెక్యూరిటీ పర్పస్లో మొబైల్ నెంబర్ కూడా అడుగుతూ ఉందండి. ఒకవేళ మనం సెక్యూరిటీ పర్పస్లో కంట్రీ కంట్రీకి సంబంధించినటువంటి మన ఇండియా కాబట్టి ఇండియాని సెలెక్ట్ చేసుకుని మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేస్తే మనకి సెక్యూరిటీ తర్వాత మనం పాస్వర్డ్ రీసెట్ చేసుకోవాలనుకున్నా ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఈజీ అవుతుందండి. యాజ్ ఆఫ్ నో నేను రిమైండ్ మీ లేటర్ మీద క్లిక్ చేస్తున్నాను. మీరు ఒకవేళ కావాలనుకుంటే మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. సో అలా ఎంటర్ చేయగానే మనకి కావాల్సినటువంటి సేల్స్ ఫోర్స్కు సంబంధించినటువంటి డాష్ బోర్డ్ అనేటువంటిది రావడం జరిగింది. సో ఇది ఇక్కడ నుంచి మనం ఏంటి మనకు కావాల్సినటువంటి వర్క్స్ అన్నీ చేస్తూ ఉంటాం. ఇది సేల్స్ ఫోర్స్కు సంబంధించినటువంటి లైట్నింగ్ పేజ్ అండి. సో ఇక్కడే ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న గేర్ ఐక్ గేర్ ఐకాన్ మీద క్లిక్ చేయగానే switch to Salesforce classic అని కనబడుతుంది. సో ఇలా ఇదేమో క్లాసిక్ సంబంధించినటువంటి డాష్ బోర్డ్ అండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ స్విచ్ టు లైట్నింగ్ లైట్నింగ్ వెళ్ళాలంటే స్విచ్ టు లైట్నింగ్ ఎక్స్పీరియన్స్ మీద క్లిక్ చేస్తే ఇలా మారడం జరుగుతూ ఉంటుంది. సో అవన్నీ మనం ఫర్దర్ క్లాసెస్లో డిస్కస్ చేస్తాం. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. So developer dot Salesforce dot com అనే యూఆర్ఎల్ ద్వారా నేను ఆ సైట్ని ఓపెన్ చేశాను. దాంట్లో ఏం చేశాను, ఇప్పుడు దాంట్లో గెట్ ఏ డెవలపర్ ఎడిషన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తే మనం ఇచ్చినటువంటి మెయిల్కి ఒక వెరిఫికేషన్ మెయిల్ వెళ్తుంది. దాంట్లో ఏమేమి ఉంటాయి, reset password, login U R L, user name ఉంటుంది. ఈ యూజర్ నేమ్ అండ్ రీసెట్ పాస్వర్డ్ని కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. మరి మనం అక్కడ క్రియేట్ చేసుకున్నటువంటి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ల ద్వారా మనం ఎక్కడ login dot Salesforce dot కామ్లో ఎక్కడ login dot login dot Salesforce dot కామ్లోకి వెళ్ళి మనం ఆ డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే మనకి డాష్ బోర్డ్ అనేటువంటిది ఇలా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సేల్స్ ఫోర్స్కు సంబంధించినటువంటి అన్ని యాక్షన్స్ అనేటువంటివి మనం చేస్తాం. సో అవన్నీ కూడా ఫర్దర్ క్లాసెస్లో చేద్దాం. మీకు క్లియర్గా సేల్స్ ఫోర్స్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో అర్థమైంది అని అనుకుంటున్నాను. ఓకేనా? Right, thank you.